Welcome to I P M news.
మొబైల్ షాపులో చోరీ. శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురంలో న్యూ దుర్గా మొబైల్ షాపులో చోరీ. సుమారు మూడు లక్షల విలువ చేసే హండ్రెడ్ మొబైల్స్ చోరీ చేశారు. పదకొండు గంటల యాభై రెండు నిమిషాల ప్రాంతంలో చోరీకి పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. ఇదిలా ఉంటే కొద్ది రోజులుగా you complex లో తరచూ చిన్న చిన్న దొంగతనాలు జరుగుతున్నాయని you complex లో ఉన్న సరస్వతి మీడియాతో చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా మూడు లక్షల విలువ చేసే మొబైల్స్ పోవడంతో షాప్ ఓనర్ షాక్ కి గురయ్యారు.
చిక్కి చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కుట్టి చిక్కి చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కుట్టి.
దొంగ దొంగ. చిక్క ఈరు చిల్లరంట ముట్టబడి సంచినోడ దూకేరు గోడలని దుమ్ము కుట్టి కగాయలు కడంత కాసేరు ఏదులంటే ఏసేరు కనమంట దొంగ దొంగ.
ఇది ఇవాల్టి I P M news.
For latest updates please subscribe I P M news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.